మొన్నటి వరకు నామినేషన్ ఒక లెక్క అయితే ఈసారి నామినేషన్ మరో లెక్కగా మారిపోయింది. అయితే గత వారం జరిగిన పద్మావతి టాస్క్ సంబంధించిన విషయంపై ఇప్పటికీ కూడా నామినేషన్ అయితే జరుగుతూ కనిపించింది. అయితే నాగార్జున ఎంత క్లియర్ చేసి సార్ట్అవుట్ చేసినప్పటికీ కంటెస్టెంట్స్ మాత్రం ఈసారి అవే టాపిక్స్ పైన నామినేట్ చేస్తూ వచ్చేసారు. ముందుగా నిఖిల్ సోనియాలు అయితే నామినేట్ చేసుకోవడం అందరినీ ఆశ్చర్యాన్ని గురి చేస్తూ వచ్చేసింది. ఇక విష్ణుప్రియ ప్రేరణని అయితే నామినేట్ చేస్తూ వచ్చింది. అయితే ప్రేరణ అనింది చిన్న మాట ఏమీ కాదు. ఇక క్యారెక్టర్లెస్ అంటూ విష్ణుప్రియని సోనియా తర్వాత ప్రేరణయే అన్నది. ఇక ఇదే విషయం పైన తను నామినేట్ చేస్తూ రావడం జరిగింది. ఇక యశ్విని సోనియాల మధ్యన కూడా ఈసారి నామినేషన్ హడావిడిగా జరుగుతూ కనిపించేసింది. ఇక నైనిక నాబిల్ మధ్యన కూడా నామినేషన్ అయితే జరుగుతూ వచ్చేసింది. హార్ట్ని బ్రేక్ చేసుకోవడం అనేది నాగార్జున దగ్గర జరిగితే నామినేషన్ అనేది హౌస్లో జరుగుతూ వచ్చేసింది. అయితే ఇక్కడ ప్రేరణ విష్ణుప్రియల మధ్యన అనేది వార్ కాస్త గట్టిగానే జరుగుతూ కనిపించేసింది. ఇక నాగార్జున ఎంత షార్ట్అవుట్ చేసినా నామినేషన్ వేసి ఎలిమినేట్ చేయడానికి మాత్రం హౌస్ మేట్స్ ఏమాత్రం వెనక్కి తగ్గకుండా వాళ్ళకి నచ్చని కంటెస్టెంట్స్ని హౌస్ నుండి పంపించేందుకు చాలా స్ట్రాంగ్గా నామినేట్ చేస్తూ వచ్చేసారు.